Hi friends, welcome to my channel Anushiva 2671. చిన్న చేపల కర్రీ ఫ్రెండ్స్, కలగలిపిన బాపతి, చిన్న చేపలు అన్ని తీర్లు కలిసిన బాపతి. పర్ఫెక్ట్ మెజర్మెంట్తో వంటరాని వాళ్ళు ఈజీగా చేసేలా, అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేసి ఎలా చేయాలో పర్ఫెక్ట్ మెజర్మెంట్తో మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఒకసారి ప్రాసెస్లోకి వెళ్దాం. గ్యాస్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. అయ్యాక కొద్దిగంత జీలకర్ర వేసుకుందాం. జీలకర్రను చక్కగా ఫ్రై చేసుకుందాం కొద్దిసేపు. చూడండి, జీరా ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. జీరా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇందులో మీడియం సైజు 3 ఆనియన్స్, ఒక 4 మిర్చి వేసుకుంటాను. వేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఒక 3 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను నేను. తర్వాత మనం చూసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇది గ్యాస్ సిమ్లో పెట్టి మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఎందుకంటే గట్టిగా ఫ్రై చేస్తే కర్రీ అనేది గ్రేవీ రాదు ఫ్రెండ్స్, చేపల కూర. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని ఇట్లా మూత పెట్టుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉంటే చక్కగా కర్రీ అనేది గ్రేవీ వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి చూసుకుందాం. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక 1 స్పూన్ పసుపు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఇందులోనే 2 మీడియం సైజు టమాటాలు వేసుకుందాం. దీన్ని చక్కగా ఫ్రై చేసి గ్యాస్ సిమ్లోనే ఉంచుకొని క్యాప్ పెట్టి కొద్దిసేపు టమాటా మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి, టమాటా చక్కగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు మనం ఇందులో కారం పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఇందులో ఒక 4 స్పూన్లు కారం పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్.
దీన్ని చక్కగా ఇందులో చింతపండు రసం వేసుకుంటాను ఫ్రెండ్స్. నేను ఒక 70 గ్రామ్స్ చింతపండు తీసుకున్నా. ఇలా చింతపండును చక్కగా పిసుక్కొని జల్లి గిన్నెతో ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చింతపండు రసం మనం ఎంత పులుపు తింటామో అంతవరకు చూసుకొని చేపలు ఉడకడానికి మాత్రం ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనము పులుపు ఎంత మోతాదుగా తింటామో మనం తినే బట్టి పులుపు వేసుకున్నాక ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేశాక ఇది మసిలినాక మిగతా ప్రాసెస్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇలా పులుసు మరుగుతున్నప్పుడు ఇలా చేపలు వేసుకోవాలి. నేను చేపలు మాత్రం 750 గ్రామ్స్ తీసుకున్నా ఫ్రెండ్స్, 3.25 కిలోలు. ఈ 3.25 కిలోల చేపలను ఈ విధంగా వేసుకొని ప్రస్తుతానికి ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుందాం. తర్వాత ప్రాసెస్ చెప్తాను ఫ్రెండ్స్. 10 నిమిషాలు అయింది, ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇందులో ఒక 1 స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాం. ఒక 1 స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని దీన్ని ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ పైకి వచ్చింది. ఈ విధంగా ఆయిల్ పైకి వస్తే కర్రీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయినట్టు. చూడండి గ్రేవీ ఎట్లా వచ్చిందో. ఇంకా చల్లారిపోతే ఇంకా కొద్దిగా గ్రేవీ వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.